ناظرین آپ دیکھ رہے ہیں ریاست آندرہ پردیش کا مشہور و مقبول یوٹیوب چینل بزم آئینہ وکیل صاحب پوسٹ سید قدرت اللہ قادری وکیل صاحب پھر ایک نئے پوسٹ کے ساتھ آپ کے روبرو حاضر ہے آج کی اہم خبر یہ ہے کہ آج سٹیٹ رورل پاورٹی ایرڈکیشن آرگنیزیشن کے سی ای او اے ایم ڈی ام امتیاز صاحب آئی اے ای ایس ہائیفر انٹرنیشنل پروگرام کے ڈائریکٹر ڈاکٹر شام نے کلیکٹریٹ کانفرنس ہال میں ایک مشترکہ اجلاس منعقد کیا اس موقع پر اے ایم ڈی امتیاز صاحب نے بتایا کہ ریاستی حکومت خواتین کو خود روزگار سے جوڑنے کے لیے بڑے پیمانے پر کام کر رہی ہے اے ایم ڈی امتیاز صاحب نے بتایا کہ سرپ کے تحت حکومت نے ریاست میں خواتین کی زندگی کو بہتر بنانے کے لیے بہت سارے اقدامات کیے ہیں اے ایم ڈی امتیاز صاحب نے کہا کہ زلے میں یعنی نندیال اور کرنول زلے میں ہزار یونٹس قائم ہونے جا رہے ہیں بلدورتی کرشنا گری اور کلور منڈل کو پائلٹ منڈل کے طور پر منتخب کیا گیا ہے یہاں پر مرگیوں کی کاشتکاری یعنی انڈرسٹری لگائی جائے گی یہاں سے مرگیوں کے جو ہے پالا جائے گا اور ان کو ہر طریقے سے جو ہے استعمال کیا جائے گا ہیپر انٹرنیشنل پروگرام کے ڈائریکٹر ڈاکٹر شام نے کہا کہ کرنول زلے میں ادھونی ڈیولپمنٹ اتھارٹی کے ایک حصے کے طور پر ہم پسماندہ علاقوں میں خواتین کی روزی روٹی کو بہتر بنانے اور ان کی مدد کے لیے ہم تیار ہیں اس موقع پر ڈی آر ڈی اے پی ڈی سلیم باشا اے پی ڈی سریدھر ڈاکٹر انیل کمار اور دیگر اہم شخصیات شریک رہے آپ دیکھیے خصوصی رپورٹ سید قدرت اللہ خادری وکیل صاحب کو دیجئے اجازت ఈ ప్రోగ్రామ్ పెట్టడం మరి దీంట్లో మీరు చూస్తున్నారు మనము సరుకులో లాస్ట్ వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్లో మనం చేసుకున్న వాటిలో ముఖ్యంగా జీవనోపాధి కల్పించడంలో మనము ఒకే మనం సర్ఫ్ సంస్థ నుంచి బ్యాంక్ చేయొచ్చు అనే టోర్నీలు వెళితే మనకు సక్సెస్ రాదు ఎందుకంటే మనం ఓన్లీ రుణాల వరకు మన ఒక మహిళకు మీరు ఈ వ్యాపారం చేయండి మీరు ఈ విధమైన చిన్న ఒక యూనిట్ పెట్టుకోండి మీకు కావాల్సింది మీకు ఎంతలో సరే సింగ్ చూపిస్తాము బ్యాంకులు చూపిస్తాము అంటే అక్కడితో మనకు ఏంటి కాదు సక్సెస్ అనేది ఎక్కువ వస్తామని అంటే మనం ఈ సక్సెస్ని అలాంటి పర్చువేషన్లో అంటే ఇదే ధ్యేయంతో ఉన్న పనిచేస్తున్న డిపార్ట్మెంట్స్ ఇదే ధ్యేయంతో కలిసి పనిచేస్తున్న మన సంస్థలు అందరినీ మనం తెలుసు ఎవరెవరు చేస్తున్నారీ అని చెప్పేసి వాళ్ళతో పాటు మనం కలిసి చేస్తే అంటే దాన్నే ఇండివిచువల్ కన్వర్జెన్స్ అంటారు కన్వర్జెన్స్ చేస్తే మనం చాలా చక్కటి రిజల్ట్స్ వస్తుంది ఇప్పుడు నేను అనుకోవడం ఒక టూ ఇయర్స్ బ్యాక్ పిఎంఈజీపీ పెట్టడం వాళ్ళకు సరిపో చాలా మందికి తెలియదు ఈరోజు పీఎంఈజీపీ ద్వారా మనం ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నాం అంటే దాంట్లో ఏం చేస్తున్నాం బ్యాంకు ద్వారా మనము రుణం ఇప్పిస్తున్నాం పిఎంఈజీపీ ఏదైతే డైరెక్ట్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇంప్లిమెంట్ అవుతుందో థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ అక్కడి నుంచి ఇస్తున్నాం మళ్ళీ కొన్ని మనకు వా వాటితో పాటు వచ్చి కెపాసిటీ బిల్డింగ్ చేస్తున్నాం దాంతో యూనిట్ అనేది సస్టైనబిలిటీ ఉంటుంది లేకపోతే మనం ఏదైతే ఆదాయం వనరులు ఏదో కల్పించామనుకుంటే ఇంతకుముందు గారు అంటున్నారు మనకు ఆ కోల్డ్ ఒక చోట ఉంటే మనకు దానికి దాన కావాలి అని లేదంటే ఒక చోట దానికి షెట్లు లేకపోతే ఏం జరుగుతాయి ఇలాంటివన్నీ అనేది సో ఇవి వాటన్నిటిని ఆలోచిస్తూ చేసి అందరూ కలిసి చేస్తే అంటే ఇది ఎంతోమంది సంస్థస్ ఐదు వందల ఆరు వందలు తయారు చేసే సంస్థ వారు ఏదైతే మనకు వా వాళ్ళు సార్ చాలా ఎక్కువ మేము ఇంకా పెద్ద బుక్ చేస్తాం అంటున్నారు మనకు ఆ కోల్డ్ ఒక చోట ఉంటే మనకు దానికి దాన కావాలి అని లేదంటే ఒక చోట దానికి షెట్ లేకపోతే ఏం జరుగుతాయి ఇలాంటివన్నీ అనేది సో ఇవి వాటన్నిటిని ఆలోచిస్తూ చేసి అందరూ కలిసి చేస్తే అంటే ఈ ఇది ఎంతో మంది సక్సెస్ స్టోరీస్ ఐదు వందల ఆరు వందలు తయారు చేసే సంస్థ వారు ఏదైతే మనకు వాళ్ళు సార్ చాలా ఎక్కువ ఉన్నాయి మేము ఇంటి దగ్గర రూపొచ్చాము ఒక మాకు ఒక యాభై నుంచి వంద సక్సెస్ స్టోరీస్ కావాలి దానికి చక్కగా అంటే అది ఓన్లీ ఫర్ అందరికి మోటివేషనల్గా ఉండాలి మహిళలు అందరు కూడా మోటివేషన్గా ఉండాలి అని చెప్తే దాన్ని డాక్యుమెంట్ చేసి నేను రిలీజ్ చేయడం మీ కూడా జిల్లా కూడా నేను కాఫీ వాళ్ళు తీసుకుని రావడం జరిగింది సో అవన్నీ కూడా ఏంటంటే మనకు ఎన్నో మనకు సక్సెస్ స్టోరీస్ సో దీనితో మేడమ్ కలిసి పనిచేసాము సంథింగ్ లైక్ మాకు కన్వర్జెన్స్ లో అంటే అందరూ కలిసి మనం పేదరికాన్ని రూల్ కావాలనుకుంటే మనం దాన్ని సక్సెస్ కాదు మనం ఒక్కటే జస్ట్ బ్యాంకుల్లో ఇప్పించామంటే మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వకుండా అది సక్సెస్టార్ అలాగే ఇప్పుడు అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ మనం లైఫ్ స్టాక్లో వాళ్ళ సపోర్ట్ తీసుకుంటాం మనం అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ మనం ఇంక దగ్గర మంచి ఇమ్యూనిట్ పెట్టినట్టు జేడి ఫిషరీస్ వాళ్ళ వెరీ యాక్టివ్ ఎంతో వాళ్ళ సబ్సిడీని తీసుకున్నాం సో ఈ విధంగా మనం తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి ఇప్పుడు ఈ ఫర్ ఇంటర్నేషనల్ వారి యొక్క మనకి ఏవైతే వాళ్ళ దగ్గర నుంచి వచ్చే మనకు అడిషనల్ ఇన్పుట్స్ అడిషనల్ సపోర్ట్ తీసుకొని మన మహిళకు మనము ఒక మంచి వయబుల్ ప్రాజెక్ట్ అంటే ఏదైతే సో వాళ్ళందరూ ఏంటంటే మనకు ఇన్పుట్స్ ఇచ్చే ఫార్మర్ దగ్గర నుంచి చివరిగా సో మీరు అందరూ కూడా అందుకనే ఆల్వేస్ అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా దీన్ని దీంట్లో ఆలోచించండి ఎక్కడ మనకి బెనిఫిట్ వస్తుంది ఎవరి దగ్గర నుంచి వస్తుంది వేరే మన డిపార్ట్మెంట్ నుంచా వేరే స్కీమ్ నుంచా లేదా ఎవరైనా ఎన్జిఓ దీంట్లో ఉన్నారా వీళ్ళు ఎవరైనా సంస్థ వాళ్ళు పనిచేస్తారా అందరూ సపోర్ట్ తీసుకుంటే కానీ మనం సరుకు డైరెక్ట్గా కలపడం మన చుట్టూ వీళ్ళందరూ వీళ్ళందరి సహకారంతో మనము మన యొక్క ఏదైతే ఆధ్యక్షన్ ఉందో ఏదైతే అనేది అప్పుడే మనం సాధించగలం మన మహిళలకు మనం సరైన మనం జీవనోపాధి కల్పించాలి ఎందుకంటే ఎన్నో స్కీమ్స్ ఈరోజు మనం థర్టీ థౌసండ్ క్రోర్స్ బ్యాంక్ ఇండియా సో అది అందుకని చెప్పేసి ఈ మన ప్రయత్నం అంతా మనం అందరం కలిసి చేయాల్సిందేమంటే మహిళలకు అమ్మ మీకు వస్తున్న దాంట్లో మీరు కొంత మీకు ఉపయోగించుకోండి మిగతాది మీ యొక్క ఆదాయాన్ని పెంచుకోండి ఆదాయం పెరిగితే మన కుటుంబానికి మనకు మంచి ఒక ఆనందదాయకమైన జీవితం సంతోషంగా ఉండగలరు వారికి ఆరోగ్యానికి కావాల్సిన ఖర్చులు వాళ్ళకి విద్య వాళ్ళ పిల్లలకి విద్య ఇవన్నీ కూడా అదనపు ఆదాయం సో ఇవన్నీ మీరు చేయగలరని కొత్త కొత్త రకాల మన స్కీమ్స్ ఆ బుక్ బుక్లో మీరు చూస్తే అసలు మా సక్సెస్ స్టోరీస్లో నాకు ఆశ్చర్యం వేసింది ఎందుకంటే మొన్న నేను మహిళా మార్ట్ ఓపెనింగ్ అని అక్కడ పిలిచారు వెజర్లో అక్కడికి వెళ్తే నేను ఆ మహిళా మాటలో ఈ డ్రై ఫిష్ అని పెట్టాను దెన్ మొన్న నేను వెళ్ళి చూస్తే అక్కడ భీమునిపట్నం ఎక్కడ ప్లేస్లో ఈ డ్రై ఫిష్ ఉంది నీట్గా ప్యాక్ చేసి మనకు మన మహిళా మాటలో ఉంది ఏంటిది అని చూస్తే ఫిష్ కనిపిస్తామని నీట్గా డ్రైగా ఉంది చాలా నీట్గా ఉంది నేను తీసుకొని ఎక్కడి నుంచి తీసుకొని వచ్చేది అంటే మన మహిళలే తయారు చేస్తున్నారు సార్ పిఎం కంపెనీలో ఫీజ్ అని చెప్పి ఆమె వచ్చి చెప్పింది నిన్న ఈఎంఐ ఎట్లా ఎట్లా పెట్టారు అంటే ఇప్పుడు అట్లా దీని మీద కాదు సార్ మనకు మిషన్స్ వచ్చాయి మీరే మూడు లక్షల లోన్ ఇచ్చారు నాకు పిఎం కంపెనీలో అని చెప్పి ఐ ఐ వాంటెడ్ స్టే బ్యాక్ అండ్ సీ ద మెషిన్ అది కూడా సక్సెస్ స్టోరీలో డాక్యుమెంట్ చేసాము దీంట్లో అంటే ఇప్పుడు ఎంత నీట్గా ఉందంటే అది తీసుకెళ్తే నేను మాసేసి ఉంటే చాలా అది ఇదేంటి చాలా బాగుంది ప్యాకింగ్ అంటే గా మనిషికి ఆహార పదార్థాలు మన మహిళలు ఎప్పటి నుంచో చేస్తున్నారు మన మహిళలు అప్పడాలు పికిల్స్ చాలా రోజుల నుంచి సంవత్సరాలతో కూడా చేస్తున్నారు కానీ వాటిని చక్కటి విత్తులో ప్రజెంటేషన్ చేస్తే దాని యొక్క మైండ్ గా కొనే వాటిని కన్జ్యూమర్ వినే ఉంది ప్యాకింగ్ అంటే గా మనిషికి ఆహార పదార్థాలు మన మహిళలు ఎప్పటి నుంచో చేస్తున్నారు మన మహిళలు అప్పడాలు పికిల్స్ చాలా రోజుల నుంచి సంవత్సరాలతో కూడా చేస్తున్నారు కానీ వాటిని చక్కటి పిత్తులో ప్రజెంటేషన్ చేస్తే దాని యొక్క మైండ్ గా కొనే వాడికి కన్జ్యూమర్ దునియోగదారుడు ఈ రోజుల్లో లేకపోయాడు మొబైల్లో చూసి అన్ని అంటే ఎప్పుడు చూసి ఇదవుతున్నారు సో అలాంటివన్నీ కూడా మనం చేయగలం మన మహిళలు చిన్న తడిపిన పనుల్లో కాదు పాండంలోనే కాదు మొత్తము అమెరికా కూడా అమ్మగలిగే కెపాసిటీ ఉన్నవాళ్ళు వాళ్ళకు ఆ కెపాసిటీని మనం గుర్తించి దానికి సరైన రీతిలో గైడెన్స్ ఇవ్వాలి దానికి ఇక్కడ కూర్చున్న అన్ని డిపార్ట్మెంట్స్ ఎవరు ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు మనకు సోషల్ ఎంటర్ప్రైజ్ ఆర్గనైజేషన్స్ వీళ్ళంతా దే ఆర్ డెడికేటెడ్ వాళ్ళని మనము ఏ విధంగా యూజ్ చేసుకుంటాం అనేది వాళ్ళను నేను లేదు మీరు అక్కడ కాదు మన కర్నూలు కూడా కావాలి అంటే ఆయన వచ్చి స్వయంగా చూశాడు లాస్ట్ ఇయర్ వేరే వేరే దగ్గర చూశాడు ఆధునిక ఏరియాడు హీ వాస్ కన్విన్స్డ్ ఎస్ మీరు ఏదైతే చెప్తున్నారో రంబచోడవరంలో ట్రైబల్స్ ఉన్నారు అక్కడ పేదరికం ఉంది మీ కర్నూలులోనూ ఉంది అని కన్విన్స్ అయ్యి ఇప్పుడు దట్ మా ఆర్గనైజేషన్ సో ఈ విధంగా అంతా కలిసి ఐడియాస్ అన్ని షేర్ చేసుకుని ఎక్కడెక్కడ మనకు ఇది ఉందో మీరు ఏదో మీటింగ్ లో కలెక్టర్ గారి ఆఫీస్ వచ్చి అటెండ్ అవుతున్నారు మీకు తెలుస్తా ఉంది ఈ స్కీమ్ ఉందని మీ పిడి గారు వింటారు అక్కడితో వదిలేకూడదు ఇది మన మహిళలకు యూస్ చేస్తే ఎట్లా ఇప్పుడు జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు ఇక్కడ ఉన్నారు ఆవిడ ఇవాళ తెలుసుకున్నది వెళ్ళేసి వాళ్ళ మహిళలందరికీ మరి జిల్లాలో చెప్పాలి చెప్పి వాళ్ళ వాళ్ళ ఛానల్ ద్వారా ఇది దిస్ వే వీ కెన్ సక్సీడ్ మనం ఏదైతే పేదరికం దాన్ని తగ్గించడానికి ఇవాళ ఫస్ట్ స్లైడ్ మీరు గమనించారలేదు ఈయన వేసిన దాంట్లో మనం యూజువల్గా ఒకటి రెండు స్లైడ్స్ టైటిల్స్ సో ఈయన టైటిల్లో ఫస్ట్ టైటిల్ నైన్టీన్ పాయింట్ టూ ఎయిట్ పర్సెంట్ పవర్టీ రూరల్ ఏరియా అంటే ఇంకా మనకు మనకు వందలో ఇరవై శాతం దాకా ఇంకా పేదరికంలోనే ఉన్నారు అనేది పెట్టారు సో వాళ్ళు కమిటెడ్గా వాళ్ళు వాళ్ళ తరఫున కొన్ని సపోర్ట్స్ మనకి ఇస్తారు ఇప్పుడు ఈ మహిళలు ఇక్కడ ఉన్నారు ఈ మహిళలందరూ సినిమాలకు మన మహిళలకే ఆమె ఎస్ఎజ్యూ అని చెప్పింది ఉద్యోగం కూడా కాకొస్తుంది ట్వంటీ థౌసండ్ దాకా మరి శాలరీ వాళ్ళు ఇప్పుడు బ్యాకెట్ ఆల్రెడీ ఒక వంద యూనిట్స్ పెడితే మనకు ఖచ్చితంగా ఒకరు ఉండాలి హండ్రెడ్ యూనిట్స్ ఒకరు సో అట్లా ఆ విధంగా సో ఎంప్లాయమెంట్ కూడా ఉంటుంది అందులో వీళ్ళ కాన్సెప్ట్ చూడండి నేను ఫస్ట్ చెప్పినప్పుడు మేక్ డిఫరెన్స్ టు ది సొసైటీ ది సర్వీస్ అండ్ ఆర్గనైజేషన్ వి కెన్ డు ఇట్ అండ్ ఆల్ దిస్ పీపుల్ సట్టింగ్ హియర్ ఫ్రమ్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ దే కెన్ హెల్ప్ యు ఇన్ దట్ దే ఆల్సో డు స మన మహిళలకి మనం చేర్చొచ్చు ఏదైనా మీరందరూ కూడా కలిసి